హాయ్ అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కింద కమెంట్ చేయండి. మీరు ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు నేను ఎటువంటి మసాలాలు లేకుండా చాలా సింపుల్గా ఉండే ఎగ్ పులుసు ఎలా చేయాలో చూపిస్తాను. చాలా చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ముందుగా స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ వేసుకోవాలి. ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. తర్వాత మనం బాయిల్ చేసి పెట్టుకున్న ఎగ్స్ అందులో వేసేసుకొని మంచి కోటింగ్ వచ్చేంతవరకు, ఇలా మంచి గోల్డెన్ కలర్ వచ్చేంతవరకు ఫ్రై చేసుకోవాలి. క్రిస్పీగా చాలా చాలా బాగుంటుంది. ఇలా వచ్చేంతవరకు ఫ్రై చేసుకొని తీసేసుకొని ఒక ప్లేట్లోకి పెట్టేసుకోవాలి. తర్వాత అదే ఆయిల్లో జీలకర్ర వేసుకోవాలి 1 టేబుల్ స్పూన్. తర్వాత కరివేపాకు వేసుకొని ముందుగానే కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అండి, ఉల్లిపాయలు చిన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. పెద్దవి ఒక 5 ఉల్లిపాయలు తీసుకున్నాను, కొంచెం ఎక్కువనే ఉంటే బాగుంటుంది కర్రీకి. ఇలా చిన్నగా కట్ చేసుకుంటే చాలా చాలా బాగుంటుంది. ఇలా మొత్తం ఒకసారి కలుపుకోవాలి. తొందరగా వేగడానికి రుచికి తగినంత ఉప్పు ఇప్పుడే వేసేసుకుంటే తొందరగా మగ్గిపోతాయి. ఇలా మొత్తం వేసేసుకొని కలుపుకోవాలి. ఉప్పు వేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి కలుపుకొని మూత పెట్టి మగ్గించుకోవాలి. ఇది మూత పెట్టి మగ్గించుకున్న తర్వాత చూసారా, ఇలా పింకిష్ కలర్లోకి వస్తాయి. ఇవి ఇంకొంచెం కలర్ వస్తే బాగుంటుంది. మనం వేయించుకునే పద్ధతిలోనే ఉంటుందండి ఈ టేస్ట్ అనేది, కర్రీ టేస్ట్ అనేది. మనం ఎంత బాగా వేయించుకుంటే అంత బాగుంటుంది కర్రీ అనేది. చూసారా, మాడకుండా ఇలా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటేనే కూర రుచి అనేది మనకి బాగుంటుంది. ఇలా మంచిగా వేగిన తర్వాత ఇప్పుడు అందులోకి పసుపు వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. తర్వాత కారం 2 టేబుల్ స్పూన్ల కారం వేసేసుకోవాలి. అంతే, ఇవి వేసేసుకొని ఒకసారి కలిపేసుకోవాలి. మనం ఉప్పు ముందే వేసుకున్నాం కాబట్టి ఇప్పుడు వేయాల్సిన అవసరం లేదు. మీరు ఫస్ట్ కొంచెం వేసుకుంటే ఇప్పుడు మళ్ళీ వేసుకోవచ్చు. ఇవన్నీ అంతా కలిసేలాగా కలుపుకోవాలి. నేను ముందుగానే చింతపండు నానబెట్టి రసం తీసి పక్కకు పెట్టేసుకున్నాను. మనకి ఎంత సరిపోతుందో అంత పులుసు తీసేసుకొని ఇలా వేసేసుకోవాలి, నలకలేమి రాకుండా.
చూసారా, మీకు పుల్లగా ఉంటే కొంచెం రుచి తగ్గట్టు కొంచెం వాటర్ వేసుకుంటే సెట్ అవుతుంది. తర్వాత ఇది ఉడికేటప్పుడు ఇలా పచ్చిమిర్చి చీలికలు చేసి అందులో వేసుకుంటే చాలా చాలా బాగుంటుంది. తర్వాత కరివేపాకు లాస్ట్లో వేసేసుకోవాలి. ఇందులో మనం కొత్తిమీర కూడా యూస్ చేయకుండా, అల్లం వెల్లుల్లి పేస్ట్ యూజ్ చేయకుండా, టమాటా, గరం మసాలా, ధనియాల పొడి ఎటువంటి మసాలాలు యూస్ చేయకుండా చేస్తున్నాం కాబట్టి చాలా చాలా బాగుంటుంది. తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్స్ కూడా ఉన్నాయి కదా, అవి కూడా అందులో వేసేసుకోవాలి. మూత పెట్టి ఒక్క 5 నిమిషాలు కుక్ చేసుకోవాలి. ఒక 5 నిమిషాల తర్వాత మూత తీసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని మనం సర్వ్ చేసుకుంటే ఎంతో కమ్మగా ఉండే ఎగ్ పులుసు రెడీ అయిపోతుందండి. చాలా చాలా బాగుంటుంది. మనం ఎలాంటి స్పైసెస్ వేయలేదు కాబట్టి హెల్తీగా ఉంటుంది, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అన్నంలోకైనా చపాతీలోకైనా చాలా చాలా బాగుంటుంది. ఒకసారి ఇలా సింపుల్గా ట్రై చేసి చూడండి. ఈ సింపుల్ అండ్ ఈజీ ఎగ్ పులుసు మీకు నచ్చినట్టయితే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ని లైక్ చేయండి friends. Thanks for watching. Bye bye.